పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన 18 పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఎత్తికొని చనంగ నిమ్మగునట్లుగా మెదలుచున్న వ్రయ్యలదిమి రెంటి గూడబట్టెన్, అవియు కూడి ఒండొంటితో చక్కనంటి రెండు నొక్కడయ్యే. జర అనే ఆ రాక్షసి తానెత్తుకొని వెళ్ళడానికి అనుకూలంగా కదులుతున్న ఆ రెండు ముక్కలను కలిపి గట్టిగా పట్టుకున్నది. అవి ఒకదానితో ఒకటి చక్కగా అతుక్కొని రెండూ కలిసి ఒక వ్యక్తిగా రూపొందాయి. ఆ రాక్షసికెత్తికొనన్ భారముగా వజ్ర కఠిన బంధురతనుడై ధీరుడు బాలకుడేడ్చె మహారవమున దాని చేతులాడకయుండన్. ఆ రాక్షసి ఎత్తుకొనడానికే బరువై వజ్రములాంటి కఠినమైన శరీరముతో ఒప్పుతున్న ఆ బాలుడు పెద్ద శబ్దంతో ఏడ్చాడు. ఆ ఏడ్పు విన్న జరకు అతన్ని ఎత్తుకొని పోవడానికే చేతులాడలేదు. అబ్బాలకు రోదన ధ్వని విని అంతిపురంబుననున్న ముదుసలి అవ్వలిల్లన్ పరతించి మహాహర్షంబుతో వానినెత్తికొనిరి. అట్టి సంభ్రమం బెరింగి బృహద్రథుండు వచ్చి తేజోధికుండై తామ్రతల ముష్టిన్ తన ముఖ పద్మంబునన్ పెట్టుకుని దిక్కులు సెలంగ నేర్చుతున్న కొడుకుంజూచి కృతార్థీకృతలోచనుండయ్యన్. అట్టి అవసరంబున ఆ రాక్షసి కామరూపిణి కావున మనుష్య స్త్రీ రూపధారిణి అయి అమ్మగధరాజునకు ఇట్లనియే. ఆ బాలకుడి ఏడుపు శబ్దం విని అంతఃపురంలో ఉండే వృద్ధ స్త్రీలందరూ పరుగెత్తుకుని వచ్చారు. మహా ఆనందముతో ఆ బాలుణ్ణి ఎత్తుకున్నారు. వారి వేగిరపాటును చూసి బృహద్రథుడు కూడా వచ్చినాడు. ఎంతో కాంతితో ప్రకాశిస్తూ రాగివలే ఎర్రగా ఉండే లేత పిడికిలిని తన పద్మము వంటి ముఖముపై పెట్టుకుని దిక్కులు పిక్కటిలేటట్లు ఏడుస్తున్న తన పుత్రుణ్ణి చూసి మహా ఆనందభరితుడయ్యాడు. ఆ రాక్షసి కోరుకున్న రూపాన్ని ధరించే శక్తి ఉంది కనుక అప్పుడు మానవకాంత రూపం ధరించి ఆ మగధరాజైన బృహద్రథునితో ఇలా అన్నది.
ఏను జరయను రాక్షసిని పురంబు చదుకమున పాయకుండుదు సంతతంబు నీకు నిష్టంబు సేయంగ నెమ్మితోడ కోరుచుండుదున్ అది సమకూరెనేడు. నా పేరు జర, నేనొక రాక్షసిని. ఈ నగరం యొక్క నాలుగు మార్గాల కూడలి నా నివాస స్థలం. సర్వదా నీకిష్టమైనది చేయాలని నా కోరిక. ఆ అవకాశం ఈరోజు లభించినది. నీ ఇద్దరు దేవులకు ఉద్భవిలిన ఈ మనుష్య శకలంబులు రెండును నీ దాదులు తెచ్చి ఇచ్చదుకంబు నొద్ద నొక్కచో వైచిపోయిన నేను వానిన్ కూడబట్టుడునప్పుడు వజ్ర ఘన ఘటిత కఠిన శరీరుండై ఇక్కుమారుండు మేరిగిరి శృంగంబునుంబోలే నాకెత్తికొనన్ అశక్యుండయ్యే. వీని నొప్పుగొనుమనిన విని బృహద్రథుండు ముదిత హృదయుండై దానికిట్లనియే. నీ భార్యలిద్దరికి పుట్టిన ఈ మానవ దేహపు ముక్కలు రెండింటిని నీ పనికత్తెలు తెచ్చి ఈ నాలుగు త్రోవల కూడలిలో పారేసి వెళ్ళినారు. నేను ఆ ముక్కలను కలిపి పట్టుకోగా వజ్రము వలె కఠినమైన దేహముతో ఈ బాలకుడు రూపొందాడు. మేరు పర్వత శిఖరం వలె ఎత్తుకొనడానికి సాధ్యం కానివాడయ్యాడు. ఈ బాలుణ్ణి ప్రేమతో నీవు అంగీకరించుము అని రాక్షసి అనగానే బృహద్రథుడు సంతోషంతో ఇలా అన్నాడు. ఇచ్చకు వచ్చు పూజనులనెంతయు సంతసమంది తొల్లి నాకిచ్చే మునీశ్వరుండు దయనిత్తనయున్. మరీప్పుడు నెమ్మితో నిచ్చితివీవు రాక్షసివి ఇక్కులమెల్లను నుద్ధరింపగా వచ్చిన పుణ్యదేవతవు వారి రుహాయత చారులోచనా. పద్మాల వంటి విశాలమైన అందమైన కన్నులు గలదానా, పూర్వం చండకౌశిక మహర్షిని పూజిస్తే ఈ పుత్రుణ్ణి ఇచ్చాడు. ఇప్పుడు ప్రేమతో నీవిచ్చినావు. నీవు రాక్షసివా, నా వంశాన్ని ఉద్ధరించడానికి వచ్చిన పుణ్యదేవతవు అని దానిన్ అతి ప్రీతిన్ పూజించి కొడుకు నెత్తికొని దేవీ ద్వయంబునకునిచ్చి జరా అను రాక్షసి చేత సంధింపబడినవాడు కావున జరాసంధుండను పేరిడి పురం బష్ట శోభనంబు సేయించి ఆ రాక్షసికి ఏటేట మహోత్సవంబు సేయించుచున్ కొడుకున్ అతి గౌరవంబునన్ పెంచిన అని బృహద్రథుడు ఆ జరను ఎంతో ప్రీతితో పూజించాడు. ప్రియమారా పుత్రుణ్ణి ఎత్తుకున్నాడు. భార్యలిద్దరి చేతికి ఇచ్చినాడు. జర చేత ఒకటిగా కలుపబడినాడు కనుక జరాసంధుడని పేరు పెట్టాడు. నగరాన్ని అష్టశోభనంగా అలంకరించాడు. ఆ రాక్షసికి ప్రతి సంవత్సరం పండుగ జరిపిస్తూ పుత్రుణ్ణి ఎంతో ప్రేమతో పెంచుతుండగా ఈ హిత విధానముల లోకాహిత దుస్సహన తేజుడై వాడు మహోత్సాహముతో వర్ధిల్లే ఘృతాహుతుల ప్రవృద్ధి నొందు నగ్నియ పోలెన్.
ఆ జరాసంధుడు తనకిష్టమైన పద్ధతుల్లో లోకానికి హితం కాని సహించ శక్యము కాని పరాక్రమం గలవాడయ్యాడు. నేతి ఆహుతులతో అంతకంతకు అధికమయ్యే అగ్నిహోత్రునిలా అధిక ఉత్సాహముతో అభివృద్ధి చెందాడు. ఇట్లు జరాసంధుండు పెరుగుచున్న కొండొక కాలంబునకునొక్కనాడు చండకౌశికుండందులకు వచ్చినన్ అతి ముదంబుతో పుత్ర కళత్ర మిత్ర భృత్యామాత్య సహితుండై బృహద్రథుండెదురుపోయి అమ్మునీంద్రునకు నమస్కరించి తోడ్కొని వచ్చి ఉచితాసనంబున నునిచి అడుగులు కడిగి అర్ఘ్యపాద్యాది విధులను పూజించి తన రాజ్యంబుతోడ సర్వస్వంబును నివేదించి కొడుకును చూపినన్ చూచి సంతసిల్లి మునివరుండిట్లనియే. జరాసంధుడు ఈ విధంగా వృద్ధి పొందుతుండగా కొంతకాలం తరువాత ఒకరోజు చండకౌశికుడు వచ్చాడు. బృహద్రథుడు మహా ఆనందభరితుడై పుత్రునితో, భార్యలతో, మిత్రులతో, సేవకులతో, మంత్రులతో ఎదురేగి నమస్కరించాడు. ఆ మహామునిని తోడు తెచ్చాడు. ఉచిత పీఠంపై కూర్చుండబెట్టాడు. కాళ్ళు కడిగి అర్ఘ్యపాద్యాదులను ఇచ్చి పూజించాడు. తన రాజ్యంతో కూడా సర్వస్వాన్ని అర్పించి ఆయన అనుగ్రహం చేత జన్మించిన తన కుమారుణ్ణి చూపించాడు. ఆ మహాముని కూడా జరాసంధుణ్ణి చూసి ఎంతో సంతోషించి ఇలా అన్నాడు. జరయను రాక్షసి నీకున్ కరముపకారంబు చేసే ఘనముగ దీనిన్ ధరణీశ ఏ నిరింగితి నిరుపమ నిరతిశయ యోగ నిష్ఠిత బుద్ధిన్. ఓ బృహద్రథ మహారాజా, జర అనే రాక్షసి నీకు మిక్కిలి మేలు చేసినది. ఈ సంగతి యోగ దృష్టితో తెలుసుకున్నాను. ఇక్కుమారుండు కుమారునంతియ శక్తి సంపన్నుండై త్రిపురాంతకునంతక హరున్ పరమేశ్వరున్ తనకు సన్నిహితుంజేయున్. ఎంత బలవంతులయ్యును వైరి వీరులు వీనిన్ తాకి అగ్ని దాకిన శలభంబులుంబోలేన్ అడంగుదురు. గరుడని గతి అన్య విహంగంబులు అనుగమింపనోపనియట్లు మానవులు వీని వీర్యంబును అనుగమింపనోపరు. తేజస్సులలోన ఆదిత్యుండు వెలుంగునట్లు వీడు మూర్ధాభిషిక్తులలోన మిగిలి వెలుంగును. నదీరయంబులు మహాపర్వతంబుల ఛేదింపనోపనియట్లు దివ్యాస్త్రంబులు వీని దేహంబు భేదింపనోపవు. సముద్రంబు మహానదులంజేకునునట్లు వీడు పరమహీపతుల సంపదలు చేకునునని జరాసంధున్ సామర్థ్యంబు చెప్పి చండకౌశికుండరిగిన. ఈ కుమారుడు కుమారస్వామి అంతటి శక్తి సంపన్నుడవుతాడు. త్రిపురాంతకుడు మృత్యుంజయుడు అయిన పరమేశ్వరుణ్ణి ప్రత్యక్షం చేసుకుంటాడు. ఎంత బలవంతులైనా శత్రువీరులు ఈతన్ని ఎదుర్కొంటే నిప్పు మీద పడ్డ మిడతల్లా మాడిపోతారు. గరుత్మంతుని పరుగును తక్కిన పక్షులు అనుసరించలేనట్లే ఇతని పరాక్రమానికి ఇతరులెవరూ సరితూగలేరు.
కాంతిమంతులలో సూర్యుడి వలె మహారాజులలో ఇతడు మిక్కిలి ప్రకాశిస్తాడు. నదీ ప్రవాహ వేగాలు మహాపర్వతాలను ఎలా పెకలించి వేయలేవో దివ్యాస్త్రాలు అలా ఇతని దేహాన్ని చీల్చలేవు. సముద్రం మహానదులను ఎలా తనలో చేర్చుకుంటుందో పరరాజుల సంపదలను ఇతడు అలా చేజిక్కించుకుంటాడు అని చండకౌశికుడు జరాసంధుని సామర్థ్యాన్ని గురించి చెప్పి వెళ్ళినాడు. తనయుని నభినవయౌవనుననుపమనభిషిక్తు చేసి అవనీ భరమాతని బూంచి సభార్యుండై అనఘ తపోవనమునకు బృహద్రథుడరిగెన్. ధర్మరాజా, నూతన యవ్వనుడు, సాటిలేని మేటి వీరుడు అయిన తన కుమారుడు జరాసంధుణ్ణి రాజ్యాభిషిక్తుణ్ణి చేసి రాజ్యభారం అతనికి అప్పగించి భార్యలతో కలిసి బృహద్రథుడు తపోవనానికి వెళ్ళాడు.